అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం నాలుగవ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడిన ఆరోగ్యం అనుకూలిస్తుంది. శుభకాలం అనే చెప్పవచ్చు. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి నుంచి మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగును. అధికారులు లేదా పెద్దల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. సమస్యలు తొలగును. ఆరోగ్యం సహకరిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. అదేవిధంగా మిశ్రమ ఫలితాలు ఏర్పడిన అదేవిధంగా ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తి క్రమంగా వృద్ధి చెందుతుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. తోటివారి సహకారం లభిస్తుంది. ఉద్యోగ విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. గౌరవ సన్మానాలను అందుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. అదేవిధంగా సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. దైవానుగ్రహంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆనందంతో ముందుకు సాగుతారు. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఉద్యోగ విషయంలో మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది.
నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అదేవిధంగా మిత్రులతో వివాదాలు తొలగున చేపట్టినటువంటి పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు.